ఐసీసీ టీ20 ప్రపంచకప్ 2026లో భాగంగా లీగ్ స్టేజ్లో భారత్తో జరిగే మ్యాచ్ను ఆడమని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. ఈ విషయంపై పెద్ద చర్చ జరుగుతోంది.
Taste Daily. Taste the Daily.
అయితే ఇది ఈ ఒక్క మ్యాచ్తోనే ఆగిపోదని, భవిష్యత్తులో కూడా భారత్తో జరిగే మ్యాచ్లను పాకిస్తాన్ బహిష్కరిస్తుందని పాక్ మాజీ కెప్టెన్ Rashid Latif అన్నారు. ఐసీసీ టీ20 ప్రపంచకప్ 2026 టోర్నీలో గ్రూప్ ఏలో భాగంగా ఫిబ్రవరి 15వ తేదీన కొలంబో వేదికగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగాల్సి ఉంది. ఈ మ్యాచ్ను బాయ్కాట్ చేస్తున్నట్లు పాకిస్తాన్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ వ్యవహారంపై Rashid Latif మాట్లాడుతూ ఐసీసీ ఎన్ని ఆంక్షలు విధించినా పీసీబీ భయపడబోదని స్పష్టం చేశారు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ల నుండి ఐసీసీ, ఆసియా క్రికెట్ కౌన్సిల్కు భారీ లాభాలు వస్తాయి. అంతా సవ్యంగా సాగుతుందన్న క్రమంలో బంగ్లాదేశ్ జట్టు టీ20 ప్రపంచకప్ నుండి తప్పుకుంది. దాంతో పరిస్థితులన్నీ పూర్తిగా తారుమారయ్యాయి. భద్రతా కారణాలతో బంగ్లాదేశ్ భారత్కు రావడానికి నిరాకరించినప్పుడు ఐసీసీ తేలికగా తీసుకుంది. కానీ ఇప్పుడు రాజకీయ వాతావరణంగా మారిపోయింది. గతంలోలా కాకుండా బంగ్లాదేశ్కు పాకిస్తాన్ అండగా నిలుస్తోంది. భవిష్యత్తులో కూడా భారత్తో మ్యాచ్లను పాకిస్తాన్ బహిష్కరించనుంది. ఐసీసీ ఆంక్షలు, మ్యాచ్ ఓటమి గురించి పీసీబీ ఆందోళన చెందడం లేదు. సాధారణంగా పీసీబీ ఇలాంటి నిర్ణయాలు తీసుకోదని స్పష్టం చేశారు Rashid Latif.
Taste Daily. Taste the Daily.